Hello, hi, welcome back to our channel. This is Hazira. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం అయితే ఇవాళ నేను millet powder గురించి చూపించబోతున్నాను. అందుకోసమే ఇవన్నీ వచ్చి అండి గోధుమలు, సజ్జలు, కొర్రలు, జొన్నలు అన్నమాట. అవి నేను సూపర్ మార్కెట్ నుంచి ఒక హాఫ్ హాఫ్ కిలో అయితే తీసుకొచ్చానండి. మామూలుగా షాపుల్లో తీసుకుంటే మనం ఎక్కువ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. నాకైతే టైం ఉండదు, అందువల్ల అదే సూపర్ మార్కెట్లో అయితే బాగా నీట్గా క్లీన్ చేసేసి బాగా ప్యాక్ చేసి ఉంటారు. అందువల్ల నేను ఎప్పుడు సూపర్ మార్కెట్ నుంచి అయితే తెచ్చుకుంటానన్నమాట. మా ఊళ్ళో అయితే నాకు ఈ కొర్రలు, గోధుమలు, సజ్జలు, జొన్నలు మాత్రమే దొరికాయండి. ఇంకా మీకు సాములు, అరికెలు, ఊదలు కూడా దొరికితే ఇందులో మీరు కలిపేసుకోవచ్చు. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు కలిపేసుకోవచ్చు అండి. అయితే నేను ఇందులో రాగులు కలపడం లేదండి, ఎందుకంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది, కొద్దిగా రెడ్గా అలాగా కొంచెం రొట్టెలు చేసినప్పుడు కొంచెం గట్టిగా అవుతాయి, మా పిల్లలు తినరనేసి. మీకోసం అయితే నేను ఈరోజు చూడండి ఇలా ఈ జొన్నలు, సజ్జలు, గోధుమలు, కొర్రలు అన్నింటినీ ఇలా ఎండలో కాసేపు ఎండబెట్టేసి బాగా కొంతసేపు ఎండిన తర్వాత నేనైతే మిషన్లో ఆడిస్తానండి. బయట ప్యాకెట్స్ దొరికే పిండి అయితే నేను తీసుకోను, ఎందుకంటే కల్తీ ఉంటుందనేసి నాకు డౌట్ అండి. అందువల్ల ఇలాగా ఎప్పుడూ కొట్టించి పెట్టుకుంటానండి. మిల్లులో ఆడించుకుంటాను నేనే స్వయంగా వెళ్ళేసి, కాబట్టి స్వచ్ఛంగా ఉంటుందన్నమాట మనం వాడే పిండి అనేది. చూడండి ఇలా అన్నీ కలిపేసి చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కలిపేసి తీసుకెళ్ళి మిల్లుకి ఆడించుకొస్తాను. ఆడించిన తర్వాత మనకి ఫైన్ millet Powder అనేది ఇలా ఉంటుందండి. బాగా మెత్తగా ఆడించి పెట్టుకోవాలి. ఇలా ఆడించిన పిండిని ఇంట్లోనే కాసేపు ఇలా న్యూస్ పేపర్ వేసేసి పేపర్ మీద ఆరబెట్టుకోవాలండి. హీట్ వెళ్ళిపోయేంత వరకు బాగా ఆరబెట్టుకొని తర్వాత మనం ఒక బాక్స్లో కానివ్వండి, ఇలా బకెట్లో కానివ్వండి, క్యారీలో కానివ్వండి తీసి పెట్టుకోవాలి. నాకు మినిమం ఒక 1 మంత్ వరకు వస్తుందండి ఈ పిండి. ఒక 5 కిలోస్ వరకు అయింది నాకు.
ఈ పిండితో ఒక చెంచా పిండి తీసుకొని మార్నింగ్ నిద్ర లేస్తూనే అండి, టీ కాఫీకి బదులు ఇలా ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ పిండి వేసేసి millet పిండిని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి వేడి చేసుకోవాలండి. నేనైతే ఎండాకాలం వచ్చేసింది కదండి, మరి టీ కాఫీలు అయితే మార్నింగ్ స్టాప్ చేసేసాము. ఓన్లీ ఈవినింగ్ టైమ్స్లో, డేలో ఎప్పుడన్నా అనిపిస్తే తాగుతామండి, లేకపోతే లేదు. ఇలా వాటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ పిండి వాటర్ని ఇందులో వేసేయాలి. ఇలాగే sugar, BP, heart patients, weight loss అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలాగా గంజిలాగా కాంచుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఒక 2 ఇలాచీ వేసానండి. స్మెల్ అయితే అద్దరిపోతుంది, చాలా చాలా టేస్ట్ కూడా వస్తుందండి. ఈ గంజి ఉడికేటప్పుడు ఇల్లంతా మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇందులో నేను తాటి బెల్లం అయితే వేస్తున్నానండి, కొద్దిగా స్వీట్నెస్కు. ఎందుకంటే మనకు టీ కాఫీలు తాగి అలవాటు అయిపోయింది కదండి, ఆ టేస్ట్ లేకుండా తాగలేమన్నమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, వాసనకు సువాసన అన్నీ కలగలిపిన ఈ millet Powder గంజి అండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ప్యూర్ millet పౌడర్తో చేశారనుకోండి, ఎప్పుడు ఇలాగే కష్టమైనా సరే ఇలాగే చేసుకొని తాగుతారనమాట. సూపర్గా ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నెక్స్ట్ ఇదే మనం millet పౌడర్తో నేనైతే రొట్టెలు చేయబోతున్నానండి. ఇలా జల్లిచ్చేసి పిండిని హాట్ వాటర్ ఒక 2 గ్లాసులు పెట్టేసుకుంటున్నానండి. ఈ పిండిలో కొద్దిగా ఒక 2 చెంచాల ఆయిల్ వేసేసి ఒక చెంచా సాల్ట్ వేసేస్తున్నానండి. ఇలా ఆయిల్ అంతా పిండిలో కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలండి వేలతో. తర్వాత హాట్ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా. కాస్త టైం పడుతుందండి, మరేం పర్వాలేదు. కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా కలుపుకోవాలి ఉండకొచ్చేంత వరకు. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి.
చిన్న చిన్న ఉండలు చేసేసుకొని ఇలా ఒత్తుకోవాలంటే మాత్రం రావండి, ఇలా తట్టుకోవాలి. ఇలా చేత్తో నేను చూపిస్తున్న విధంగా అయితే రొట్టెను తట్టినట్లు ఇలా తట్టుకోవాలండి. మన పూరి చపాతీ లాగా అయితే రావండి, ఇలా రొట్టె మాదిరి వస్తాయి. నేను చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఫస్ట్ ఆయిల్ వేయకుండా పెనం మీద ఒకవైపు కాస్త వేడెక్కిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుంటూ చుట్టూ ఇలా తిప్పుతూ కాల్చుకుంటే రొట్టె చాలా బాగా కాలుతుందండి. ఇలా సెకండ్ వైపు కూడా ఆయిల్ వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ రొట్టె అండి అస్సలు ఒకటి లేదా రెండు తింటే చాలండి, చాలా తిన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇందులోకి నేను కుర్మా కూర అయితే చేశాను, ఆలు కుర్మా కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. ఎంత బాగుంటుందంటే అస్సలు నేనైతే ఒక్క రొట్టెకేనండి చాలా అనిపించేస్తుంది, అంత నిండుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్యూర్గా ఉంది కదండి పిండి, కాబట్టి కొంచెం ఎగుటుగా కూడా అనిపిస్తుంది. తర్వాత అదే millet powder తో మనం సంగటి చేయబోతున్నామండి. ఇలా ఒక హాఫ్ కప్పు millet పౌడర్ని వేసేసి ఇలా సంగటి అయితే గలికేస్తున్నాను నేను. ఇలా millet పౌడర్తో రకరకాల వంటలు చేసుకొని తినచ్చండి. మనం నిత్యం తినే చిరు వంటకాలతో సహా అండి, స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్ చాలా రకాలు చేసుకొని తినవచ్చండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thanks for watching. Wait and see. Bye.